The wisdom compass యొక్క ఈ ఎపిసోడుకు మీకు స్వాగతం. ఈరోజు మనం గొప్ప భారతీయ యోగి మరియు ఆధ్యాత్మిక జ్యోతి అయిన రామకృష్ణ పరమహంస గారి అమృత వాక్కులను అన్వేషిద్దాం. ఆయన ఒక సందర్భంలో ఇలా అన్నారు: సత్యాన్ని అనుభవించడానికి లోకాన్ని త్యజించాల్సిన అవసరం లేదు. రామకృష్ణ పరమహంస పంతొమ్మిదవ శతాబ్దానికి చెందిన గొప్ప ఆధ్యాత్మిక గురువు. భగవంతుని సాక్షాత్కారాన్ని నేరుగా పొంది విభిన్న ఆధ్యాత్మిక మార్గాలను సమన్వయపరిచిన మహానుభావుడిగా ఆయన ప్రసిద్ధి చెందారు. ఆయన బోధనలు కేవలం ఆచారాలకు, మత ఛాందసాలకు పరిమితం కావు. అవి అనుభవపూర్వకమైన జ్ఞానాన్ని మరియు అంతర్గత పరివర్తనను సూచిస్తాయి. భౌతిక బాధ్యతలకు మరియు ఆధ్యాత్మిక తృష్ణకు మధ్య నలిగిపోతున్న నేటి ఆధునిక మానవుడికి ఆయన మాటలు ఎంతో అవసరం. ఎందుకంటే ఈ రెండూ పక్కపక్కనే ఉండలేవని చాలామంది భ్రమపడుతుంటారు. మొదటగా ఈ వాక్యం వెనుక ఉన్న నిశ్శబ్దంలోకి మనం ప్రవేశిద్దాం. పైకి చూస్తే ఇది చాలా సరళంగా, సున్నితంగా అనిపించవచ్చు. కాని దీని వెనుక ఒక నిశ్శబ్ద విప్లవం దాగి ఉంది. శతాబ్దాలుగా సత్యాన్వేషకులు సత్యాన్ని కనుగొనాలంటే సమాజాన్ని వదిలి అడవులకు, ఆశ్రమాలకు లేదా గుహలకు వెళ్లాలని నమ్మేవారు. రామకృష్ణులు ఈ అపోహను ఎంతో కరుణతో, స్పష్టతతో తొలగించారు. ఆయన త్యాగాన్ని తప్పుపట్టడం లేదు, దానికి సరికొత్త అర్థాన్నిస్తున్నారు. సత్యమనేది ప్రపంచానికి దూరంగా ఎక్కడో లేదని, మన అజ్ఞానం వెనుక దాగి ఉందని ఆయన మనకు చెబుతున్నారు. రామకృష్ణులు లోకం అన్నప్పుడు అది కేవలం మన చుట్టూ ఉన్న భౌతిక ప్రపంచం మాత్రమే కాదు. అది మనలోని మమకారాన్ని, అహంకారాన్ని మరియు అజ్ఞానంతో కూడిన బంధాలను సూచిస్తుంది. మన అస్తిత్వానికి, మన సంతోషానికి ఈ లోకమే మూలమని మనం ఎప్పుడైతే భ్రమపడతామో అప్పుడే ఈ ప్రపంచం మనకు బంధనమవుతుంది. నిజమైన అర్థంలో లోకాన్ని త్యజించడమంటే దాని నుండి పారిపోవడం కాదు, దానిని సరైన దృష్టితో చూడడం. ఒక్క క్షణం దీని గురించి ఆలోచించండి. మీరు ఉద్యోగం చేస్తూ ఉండవచ్చు, కుటుంబాన్ని పోషిస్తూ ఉండవచ్చు, ఎన్నో బాధ్యతలను మోస్తూ ఒత్తిడిలో ఉండవచ్చు. ఆధ్యాత్మిక సాక్షాత్కారమనేది కేవలం సన్యాసులకు, యోగులకు మాత్రమే పరిమితమని మీరు అనుకోవచ్చు. కాని రామకృష్ణులు నెమ్మదిగా మన చెవిలో మరొక మాట చెబుతున్నారు. అదే దైవసత్యం అటు మఠంలోనూ ఇటు సంతలోనూ సమానంగా స్పందిస్తుందని ఆయన మనకు గుర్తుచేస్తున్నారు. పొరపాటు జీవించడంలో లేదు, జీవిస్తున్నది ఎవరనే విషయాన్ని మరిచిపోవడంలో ఉంది.
సత్యమనేది పారిపోయి సాధించాల్సిన వస్తువు కాదు. అది మీ అస్తిత్వానికే మూలమైన పునాది. దానిని తెలుసుకోవడానికి మీ బాహ్య జీవితాన్ని మార్చుకోవాల్సిన అవసరం లేదు. మీ అంతరంగంలో మేల్కొంటే చాలు. ఎరుక పెరిగినప్పుడు సాధారణ విషయాలు కూడా పవిత్రంగా మారతాయి. దైనందిన జీవితమే సాక్షాత్కారానికి వేదిక అవుతుంది.
ఇప్పుడు ఈ జ్ఞానం వెనుక ఉన్న మరిన్ని లోతైన అర్థాలను తెలుసుకుందాం. రామకృష్ణుల మాటల్లో ఒక గొప్ప మానసిక మరియు ఆధ్యాత్మిక రహస్యముంది. మేల్కొల్పడానికి పరిస్థితులు మారక్కర్లేదు, మన స్పృహ మారాలి. ప్రశాంతత అనేది రిటైర్మెంట్ తర్వాతో, బాధ్యతలు వదిలేసాకో దొరుకుతుందని మన మనస్సెప్పుడూ ఊహిస్తూ ఉంటుంది. ఇది ప్రస్తుత క్షణం నుండి తప్పించుకోవడానికి మన మనస్సు చేసే ఒక ప్రయత్నం మాత్రమే. జీవితం నుండి పారిపోవడం వల్ల సత్యం లభించదని, జీవితాన్ని ఎటువంటి ప్రతిఘటన లేకుండా ఎదుర్కోవడం వల్ల అది సాధ్యమని రామకృష్ణులు స్పష్టంగా చూశారు. మన కోరికలను, భయాలను మరియు ఆశయాలను మనం గుడ్డిగా అనుసరించకుండా కేవలం గమనించడం మొదలుపెడితే అవి తమ శక్తిని కోల్పోతాయి. ఆ గమనికలోనే ఒక లోతైన నిశ్శబ్దం ఉదయిస్తుంది. ఈ నిశ్శబ్దం చుట్టూ ఉన్న వాతావరణం మీద ఆధారపడి ఉండదు. ఇది మీ అంతరంగంలోని స్పష్టత నుండి పుడుతుంది. నేటి ఆధునిక పరిస్థితులను గమనిద్దాం. మన చుట్టూ గందరగోళం, వేగం మరియు పోలికలు. భౌతిక సుఖాలు ఎన్నున్నా ఆధ్యాత్మికంగా ఎంతోమంది వెలితిని అనుభవిస్తున్నారు. రామకృష్ణుల బోధనలు అటువంటి హృదయాలకు ఒక ఔషధంలా పనిచేస్తాయి. సాక్షాత్కారమనేది ఇప్పుడే ఇక్కడే సాధ్యమని ఆయన మనకు చెబుతున్నారు. ఎరుకతో జీవిస్తే మన ఇల్లే ఒక ఆలయమవుతుంది. అహంకారం లేని మమకారంతో పనిచేస్తే మన వృత్తే ఒక పూజ అవుతుంది. ఈ బోధన మనలోని అపరాధభావాన్ని, గిల్ట్ ను కూడా తొలగిస్తుంది. నేను ప్రాపంచిక జీవితంలో ఉన్నాను కాబట్టి ఆధ్యాత్మికంగా ఎదగలేను అనే ఒక తెలియని అపరాధభావం చాలామందిలో ఉంటుంది. రామకృష్ణులో హృదయాన్ని ఆ భారం నుండి విముక్తి చేస్తారు. మీ జీవనశైలి కంటే మీలోని నిజాయితీకి, మీ నివాసం కంటే మీలోని ప్రేమకు ఎక్కువ విలువ ఉందని ఆయన భరోసా ఇస్తున్నారు. కావాల్సింది లోకాన్ని వదిలేయడం కాదు, మన అంతరంగం సత్యంతో ఏకమవ్వడం. కాసేపు ఇక్కడే ఆగుదాం. నెమ్మదిగా శ్వాస తీసుకోండి. ఈ సత్యంలోని సరళతను గమనించండి. మీరు వెనుకబడిలేరు, మీరు అనర్హులు కాదు. బాధ్యతలు మిమ్మల్ని ఆధ్యాత్మికతకు దూరం చేయవు. సాక్షాత్కార ద్వారం మీరు ఉన్నచోటే ఎప్పుడూ తెరిచే ఉంటుంది. ఈ జ్ఞానంలో అద్వైత స్పష్టత ఉన్నప్పటికీ అది భక్తిభావంతో నిండి ఉంటుంది. మీ కళ్లద్వారా ఈ ప్రపంచాన్ని చూస్తున్న అదే చైతన్యం, మహర్షులు వెదికిన చైతన్యం ఒక్కటే అని ఇది సూచిస్తుంది. ఈ విషయం అర్థమైనప్పుడు ఆధ్యాత్మిక జీవితానికి మరియు లౌకిక జీవితానికి మధ్య ఉన్న అడ్డుగోడలు కూలిపోతాయి.
ఇప్పుడు దీనిని మనం జీవితంలో ఎలా అన్వయించుకోవాలో చూద్దాం. ఎందుకంటే జ్ఞానమనేది జీవితంలోకి ప్రవహించినప్పుడే అది పరివర్తనను తెస్తుంది. ప్రతిరోజూ ఈ బోధనను ఎలా ఆచరించాలి? మొదటగా మీ అస్తిత్వం పట్ల ఒక చిన్న మార్పు చేసుకోండి. కేవలం మీ వృత్తి, హోదా, విజయం లేదా అపజయాలతో మిమ్మల్ని మీరు నిర్వహించుకోకండి. మీ బాధ్యతలను పరిపూర్ణంగా నిర్వహించండి. కాని అంతరంగంలో మీరు ఈ పాత్రలన్నింటినీ గమనిస్తున్న సాక్షి మాత్రమే అని గుర్తుంచుకోండి. ఈ స్మరణే నిజమైన అంతర్గత త్యాగం.
సవాళ్లు ఎదురైనప్పుడు అవి ఖచ్చితంగా వస్తాయి. మీ ప్రతిచర్యలను గమనించండి. నాకే ఎందుకిలా జరుగుతుంది అని అడగడం కంటే, ఇది నాలోని మమకారం గురించి నాకు ఏమి నేర్పిస్తోంది అని ప్రశ్నించుకోండి. ఈ ఒక్క ప్రశ్న మీలో ఎరుకను పెంచుతుంది. ఎరుక పెరిగితే దుఃఖం యొక్క పట్టు సడలిస్తుంది. భావోద్వేగాల పట్ల స్పష్టతను కలిగి ఉండండి. కోపం వచ్చినప్పుడు దాన్ని అణచివేయకండి. అలాగే దాని ప్రభావంలో పడి గుడ్డిగా ప్రవర్తించకండి. దాన్ని కేవలం గమనించండి. ఆ గమనికలోనే దాని తీవ్రత తగ్గిపోతుంది. భయం, కోరిక మరియు అహంకారం విషయంలోనూ ఇదే సూత్రాన్ని పాటించండి. ప్రపంచంలో ఉంటూనే ప్రపంచంతో బందీ కాకుండా జీవించడమంటే ఇదే. ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒక ఉద్యోగి కార్యాలయంలో వైఫల్యాన్ని ఎదుర్కొన్నప్పుడు నువ్వు ఓడిపోయావు అని లోకమంటుంది. కాని రామకృష్ణుల జ్ఞానం ఆ బాధను గమనించు, కాని నువ్వు ఆ బాధ కాకు అని చెబుతుంది. మీ అస్తిత్వం ఫలితాలతో ముడిపడి లేనప్పుడు మీలో తిరిగి నిలబడే శక్తి పుడుతుంది. వ్యక్తిత్వం బలపడుతుంది. అనిశ్చితిలో కూడా అంతర్గత శాంతి చెక్కు చెదరకుండా ఉంటుంది. అప్పుడు త్యాగమనేది అంతర్గత స్వేచ్ఛగా మారుతుంది. మీకు వస్తువులు ఉండవచ్చు, కాని ఆ వస్తువులు మిమ్మల్ని శాసించలేవు. మీరు లక్ష్యాల కోసం ప్రయత్నించవచ్చు, కాని మీ విలువ ఆ లక్ష్యాల మీద ఆధారపడి ఉండదు. ఈ సమతుల్యత మనలో దూకుడులేని ధైర్యాన్ని, కఠినత్వం లేని క్రమశిక్షణను మరియు మొండితనం లేని బలాన్నిస్తుంది.
ఈ అవగాహన పెరిగే కొద్దీ జీవితమే ఒక గురువుగా మారుతుంది. ప్రతి పరిచయం ఒక అద్దంలా మారుతుంది. ప్రతి కష్టం ఎరుకను పెంచుకునే ఒక అవకాశంగా కనిపిస్తుంది. ఇది పారిపోయే తత్వం కాదు, వివేకంతో జీవితాన్ని ఎదుర్కొనే తత్వం. రామకృష్ణుల సందేశం సన్యాసికి ఎంత శక్తినిస్తుందో గృహస్థునికి కూడా అంతే శక్తినిస్తుంది. అది తల్లిదండ్రులకు, ఉద్యోగులకు మరియు అన్వేషకులకు ఇలా చెబుతోంది: మేల్కొల్పడానికి మరో జన్మకోసం వేచి చూడకండి. ఇప్పుడే నిజాయితీగా జీవించండి. ధర్మంతో మాట్లాడండి. ద్వేషం లేకుండా పనిచేయండి. స్వార్థం లేకుండా ప్రేమించండి. అహంకారం లేకుండా సేవ చేయండి. కొన్నిసార్లు మనస్సు ప్రతిఘటిస్తుంది. ఇది చాలా సున్నితంగా, నాకేదైనా అద్భుతం కావాలి అని అంటుంది. కాని సాక్షాత్కారం అనేది అరుదుగానే ఆడంబరంగా సంభవిస్తుంది. కాలక్రమేణా మీ అంతరంగంలో ఒక స్థిరత్వం ఏర్పడడం మీరు గమనిస్తారు. పరిస్థితుల మీద ఆధారపడని ఒక ప్రశాంతత మీకు సొంతమవుతుంది. మరోసారి దీని గురించి ఆలోచించండి. జీవితంలో అన్ని పనులు చేస్తూనే అంతరంగంలో పూర్తి స్వేచ్ఛగా ఉండటాన్ని ఊహించండి. సంఘటనలకు స్పందించడం తప్ప ఉద్రేకంతో ప్రతిస్పందించకపోవడం. శాంతి అనేది ఎక్కడో దొరికేది కాదు, మీ ప్రతిచర్యలోనూ అంతర్లీనంగా ప్రవహించే ఒక ప్రవాహమని గ్రహించండి. రామకృష్ణులు అటువంటి జీవితం వైపే మనల్ని నడిపిస్తున్నారు. ఆయన బోధనలు సాధారణ జీవితానికి ఒక గౌరవాన్ని తెస్తాయి. జ్ఞానోదయమనేది ఎక్కడో లేదని, అది వాయిదా పడేది కాదని మనకు చెబుతున్నాయి. అహంకారంతో ముడిపడి ఉండడం మానేసి ఎరుకతో ఉన్నప్పుడు అది సహజంగానే మనలో వికసిస్తుంది.
మనం ఈ ప్రయాణం ముగింపుకు వచ్చే ముందు ఈ జ్ఞాన సారాంశాన్ని ఒక్కసారి స్మరించుకుందాం.
రామకృష్ణ పరమహంసగారు మనకు గుర్తుచేసినట్టు సత్యమనేది జీవితాన్ని వదిలేయమని అడగదు, జీవితంతో మమేకమవ్వాలని కోరుతుంది. త్యాగమనేది చిరునామా మార్చుకోవడం కాదు, మన అవగాహనను మార్చుకోవడం. ఈ జ్ఞానాన్ని ఎంతో సున్నితంగా ఆచరించడానికి ప్రయత్నించండి. మీరు ఎక్కడ ఉన్నారో అక్కడి నుండే ప్రారంభించండి. ప్రతి చర్యలోనూ ఎరుకను తోడు చేసుకోండి. ప్రతి కోరికలోనూ స్పష్టతను నింపండి. మీ నిజాయితీనే మీ భక్తిగా మలచుకోండి. కాలక్రమేణా ఆధ్యాత్మిక జీవితానికి లౌకిక జీవితానికి మధ్య ఉన్న వ్యత్యాసం మాయమవుతుంది. ఈ అంతర్దృష్టిని ఎంతో వినమ్రతతో స్వీకరించండి. తొందరపడకండి, ఒత్తిడి చెయ్యకండి. ఓపిక మరియు నిజాయితీ ఉన్నవారికి సత్యం తనంతట తానుగా వెల్లడి అవుతుంది. అప్పుడు మీరు గ్రహించేది ఏమిటంటే, మీరు ఎప్పుడూ ఆ సత్యానికి దూరం కాలేదని. The wisdom compass విన్నందుకు ధన్యవాదాలు. నిరంతర ఎరుకతో, స్థిరత్వంతో ఉండండి మరియు మీ అసలైన ఉనికిని అన్వేషిస్తూనే ఉండండి.